Hi guys, welcome back to my channel Suchi Secrets. So ఈరోజు మా పాపకి థర్డ్ VACCINATION. నేను ఈ థర్డ్ వ్యాక్సినేషన్ని 2 టైమ్స్ స్కిప్ చేసిన. అంటే కావాలని ఏం స్కిప్ చేయలేదు. ఫస్ట్ టైం తనకి హెల్త్ బాగాలేదు, లైక్ first time health బాగాలేదు కాదు, నేను మర్చిపోయా, సారీ. ఫస్ట్ టైం అసలు నాకు VACCINATION date గుర్తులేదు. నెక్స్ట్ డే అదే ఈరోజు VACCINATION కదా అని అనుకున్నా. కాల్ చేసి నేను ఏం చెప్పినా అంటే, లైక్ ఇట్లా మర్చిపోయినా అని చెప్తే బాగుండదని, నాకు అసలు మా పాప కొంచెం నాకు హెల్త్ బాగాలేదు, సో నేను తీసుకురాలేకపోయాను, నెక్స్ట్ టైం ఇంకోసారి అపాయింట్మెంట్ ఇవ్వమంటే నెక్స్ట్ థర్స్డేకి ఇచ్చారు. నెక్స్ట్ థర్స్డే అప్పటికి తనకి నేను లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాను కదా, like we were in hospital for 4 days అని. సో అస్సలు హెల్త్ బాగాలేదు, హెల్త్ బాగాలేనప్పుడు VACCINATION ఇవ్వకూడదు. సో అందుకని చెప్పేసి అప్పుడు VACCINATION ఇవ్వలేదు. నేను కూమ్ కోసం వెతుకుతున్నా, కూమ్ కనిపిస్తలే. మా ఇంట్లో దుకాణాలు ఏడుంటాయో ఏమో, కనిపించే కనిపించే సావు. సో అయితే తర్వాత మళ్ళీ ఇంకా నేను కాల్ కూడా చేయలేదు వాళ్ళకి, మర్చిపోయినా. మర్చిపోతే వాళ్ళే ఇంకా లెటర్ పంపించారు, మీరు ఇట్లా VACCINATION miss అయ్యారు, ఈ May 2nd VACCINATION ఉంది, మిస్ అవ్వకుండా రండి అని. మళ్ళీ లేకపోతే వ్యాక్సినేషన్స్ పక్కా టైం టు టైం తీసుకోవాలి, మిస్ అవుతే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంకా సరే అని చెప్పేసి ఈరోజు వెళ్తున్నాం. బట్ ఈరోజు ఇంట్లో ఒక్కదాన్ని, సురేష్ వర్క్కి వెళ్ళిండు, ఒక్కదాన్ని వ్యాక్సినేషన్కి తీసుకొని వెళ్ళాలి. <laughs> నాకు భయం అవుతుంది, నేను అసలు ఇంజెక్షన్ చేస్తుంటే చూడలేను. నాతో పాటు మీరు వ్యాక్సినేషన్కి వచ్చేయండి, మీరన్నా నాకు తోడుండండి ప్లీజ్. అయితే హెయిర్ ఫాల్ చాలా అయిపోయింది అసలు, చాలా అంటే చాలా, లిటరలీ గలీజ్గా హెయిర్ ఫాల్ అయింది, గలీజ్గా అంటే గలీజ్గా. చాలా అర్థమవుతలే ఈ హెయిర్ ఫాల్ అవ్వడం వల్ల నాకు అసలు నా ఫేస్ అసలు నేను ఎట్లా హెయిర్ వేసుకున్నా సెట్ అవ్వట్లేదు. సో ఈ VACCINATION ఒక్కటి కాదు ఇంజెక్షన్, 2 ఇంజెక్షన్స్ ఉంటాయి. 2 ఇంజెక్షన్స్, ఒకటి ఓరల్ VACCINATION. ఇట్లా చేసావు, ఫీవర్ వస్తుంది నీకు ఈరోజు. ఎలాంటి పరిస్థితులు ఉన్నా ఎలా ఉన్నా కానీ లిప్స్టిక్ మాత్రం మ్యాండేటరీ.
గైస్, నేను ఇప్పుడే ఒకటి అబ్జర్వ్ చేసిన. అస్సలు నా మైండ్ ఎలా అవుతుందంటే మీరే చూడండి. నేను అసలు చాలా అంటే చాలా మర్చిపోయినా, మీకు అసలు తెలియదు. నేను నా బీఆర్పీ మర్చిపోయి ఎక్కడో పోగొట్టేసుకున్నా. అసలు నేను ఎక్కడ పెట్టానో లిటరల్లీ నాకు గుర్తు రాలేదు. బీఆర్పీ అంటే ఎంత ఇంపార్టెంట్ అసలు మనుషులకి, ఇక్కడ ఉండేటోళ్ళకి అది. I forgot that. ఇప్పుడు చూడండి, ఇక్కడ కమ్మ ఉంది, ఇంకా లేదు. అస్సలు ఇలానే వెళ్ళిపోదామని చూస్తున్నాను నేను. ఎట్లానో ఇప్పుడు దగ్గర దగ్గరికి వెళ్ళి ఇట్లా లిప్స్టిక్ పెట్టుకుంటున్నా కాబట్టి కనిపించింది. అది ఎక్కడ ఉంటుందో ఇప్పుడు. యాక్చువల్ నా గోల్డ్ ఇయర్ రింగ్స్ నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసిన. సో అవి తెచ్చుకోవడానికి కూడా నాకు టైం ఉండట్లేదు. You ready for your vaccination? ఓకేనా? సూదులు కుచ్చించుకుంటాయా? సూదులు కుచ్చిపించుకుంటాయా చెప్పు. రెడీయా? Ready ready. We all set to go to the nursery. నా కమ్మలు, నేను అసలు ఎట్లున్నా అంటే. రెడీ ఆ నర్సరీకి? ఛీ, వ్యాక్సినేషన్కి. డైలీ నర్సరీకి పంపించి పంపించి నేను నర్సరీ అని అంటున్నా. పాపం, నర్సరీ కాదు, VACCINATION VACCINATION. ఓకేనా? పట్టుకుందామా అది? హాయ్ వీ బా. అసలు దీనికంటే బెస్ట్ వే స్ట్రోలరే కానీ. అలా. హాయ్, కూర్చుంటున్నాయి, కూర్చుంటున్నాయి ఇందులో. ఓకే.
ఆల్ సెట్ కానీ వెనక కొద్దిగా లూజ్ ఉంది, but I'm unable to fix that. I'm unable to fix that. Even చూడండి ఎలా ఉందో. చూడు చూడు చూడు. <laughs> ఏమైపోయింది? వెళ్దామా వెళ్దామా? చలో వచ్చేయండి మాతో పాటు మీరు వ్యాక్సినేషన్కి. యాక్చువల్లీ హాస్పిటల్ దగ్గరే, వాక్ బై వాక్ వెళ్తున్నా, కానీ చాలా గాలి వస్తుంది ఈరోజు. ఎంత బాగుందో చూడండి. Spring is here. చాలా క్యూట్ ఉంది వే అంతా.
No more. No more. Yes. Not till you're one and you're a big, big girl, uh-uh. Is that okay? Yeah. Thank you. <laughs> If you just keep a wee hold of her wee hands, because you might want to try and grab at the needles. Okay, my darling. Ready, steady. One, two, three. Darling, I know. I know, sweetheart, it's not nice. It's all done. It's all finished. There we go. See, it's all done. All done. There we go.
I'm sorry. No. I'm sorry. They say rotavirus, no white.
No, only two doses of that.
Oh no.
That's better.
So vaccination అయితే అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్తున్నాం. పాపం సూదులు వేయించుకున్నాయి కదమ్మా. So we back to home. పాప పడుకుంది. అయ్యో, ఇప్పుడు తీస్తే లేస్తుందేమో.
She's sleeping. సూదులు వేయించుకున్నాను కన్నమ్మా, హాయ్ అయినాయా? అత్త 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 అత్త. అప్పుడే జ్వరాలు పోయినాయి నీకు, అప్పుడే జ్వరాలు పోయినాయి నీకు. You such a strong girl, you such a strong girl. ఉమ్మ పెట్టు మమ్మీకి. That's a beautiful smile though. That's a beautiful smile. కాళ్ళని పట్టుకుంటున్నావా నువ్వు? నువ్వు అప్పుడే కాళ్ళని పట్టుకుంటున్నావా? ఓ తా తా తాను తా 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 తా. నాకు నువ్వు ఏం చెప్తున్నావు అర్థమవుతలేదురా. తా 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 అనమంటే ఆయి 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 అంటావేంది? ఏ ఇప్పుడు చెప్పింది తా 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 అని కదా చెప్పిన. Good girl, you good girl. నేను ఫార్మసీలో తీసుకున్నానని చెప్పాను కదా, ఇవేంటంటే నేను నా బేబీ ప్రోడక్ట్స్లో కొన్ని ప్రోడక్ట్స్ నేను ఫార్మసీ నుంచి తెచ్చుకోలేదని చెప్పాను కదా, అవి ఇవి. ఇందులో ఏమున్నాయో చూద్దాం. ఇది వచ్చేసి నాపీ ర్యాష్ క్రీమ్. మనకి ఇట్లా హికప్స్ వస్తున్నాయండి. ఇక్కడ నాపీ ర్యాష్ క్రీమ్ అనేది ఫ్రీ. మనము ఫార్మసీకి వెళ్ళి పాప డేట్ ఆఫ్ బర్త్ అవి చెప్తే, పేరు డేట్ ఆఫ్ బర్త్ చెప్తే మనకి ఈ నాపీ ర్యాష్ క్రీమ్ అనేది ఇస్తారు. సో నేను ఇది ఒకటి ఆల్రెడీ ఇంట్లో ఉంది. సో ఇది నర్సరీలో ఇద్దామని చెప్పేసి, అమ్మ దేవుడా, ఇంకోటి తీసుకొచ్చుకున్నా. So this is shampoo, the Capasal therapeutic shampoo. ఇది షాంపూ పాపకి. సో నేను ఆయిల్ ఐటమ్ క్రీమ్ అని చెప్పాను కదా, ఇదే అది.
నాకు ఆ జీరో బేస్ కన్నా ఇది బెటర్ అనిపించింది. సో ఇది నేను తీసుకున్నాను. సో అవే 2 తీసుకున్నా. ఇవి నాకు ఈరోజు ఫార్మసీలో వచ్చిన బేబీ ప్రొడక్ట్స్. నీవే ఇవన్నీ. అప్ప చంపు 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 అంటారు. వ్యాక్సిన్ వేయగానే ఒళ్ళు చాలా వేడి అయిపోయింది. ఇప్పుడు కొంచెం పర్లేదు, కూల్గా ఉంది, యాక్టివ్గా ఉంది. <laughs> భయమైంది నాకు ఎట్లుంటుందేమో అనుకున్నా, బట్ షీజ్ ఓకేనా. సో ఇక్కడ ఇది ఫ్రీగా ఇస్తారు పారాసెటమాల్, మనం కొనాల్సిన అవసరం లేదు. అండ్ పోయి ఏదో ప్రిస్క్రిప్షన్ ఉండాల్సిన అవసరం కూడా లేదు. మనకి వ్యాక్సినేషన్ది రిపోర్ట్ వస్తుంది కదా ముందు, అదే లెటర్ వస్తుంది కదా ఇంటికి, ఈ టైంలో మీకు VACCINATION ఉందని. ఆ VACCINATION letter ఏ ఫార్మసీకి వెళ్ళి చూపించినా వాళ్ళు మనకి ఒక పారాసెటమాల్ అనేది ఇస్తారు. ఏ ప్రిస్క్రిప్షన్ అవసరం లేదు దానికి, ఎక్కడ బయట షాప్స్లో తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇది థర్డ్ VACCINATION. ఇంకా వ్యాక్సినేషన్స్ కంప్లీట్ అయిపోయినాయి ఇప్పటితో. ఇంకా మళ్ళీ తన వన్ ఇయర్కి ఇంకా 3 వ్యాక్సినేషన్స్ ఉండే. వ్యాక్సినేషన్స్ మాత్రం మిస్ చేసుకోకండి, ఎందుకనంటే వ్యాక్సినేషన్స్ మిస్ అయినప్పుడే వీళ్ళకి ఏమన్నా కొన్ని డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. VACCINATION మిస్ అయిందని అనుకో ఫీవర్ రావచ్చు, ఏమన్నా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా అటాక్ అవ్వచ్చు, ఇవన్నీ ఉన్నాయి. మేము ఫస్ట్ టైం మిస్ అయ్యాయని చెప్పాను కదా, దాని తర్వాతనే మాకు ఫీవర్ వచ్చింది, హై టెంపరేచర్ ఫీవర్, హాస్పిటల్లో ఉన్నాం కదా. సో నేనైతే అది ఒక రీజన్ అని అనుకుంటున్నాను. డాక్టర్స్ కూడా ఉండొచ్చు, that is also one reason అనే చెప్పారు. సో వ్యాక్సినేషన్స్ అయితే ఏ టైం ఉన్నా కానీ వేయించుకోండి, మిస్ అవ్వకుండా. ఇంకా బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. <laughs> బాయ్ చెప్పినావా? ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు, ఇటు తిరిగి. See you on the video. Until then please subscribe to my channel. ఈ వీడియో ఎవరికైనా షేర్ చేయాలని అనిపిస్తే షేర్ చేయండి. Bye bye.